స్వాగతం ఇంటర్నేషనల్ స్కూల్ అమలాపురం విద్యా రంగంలో ఇరవై ఎనిమిది సంవత్సరాల విశేష అనుభవం కలిగిన సర్ సివి రామన్ స్కూల్ వారి సారథ్యంలో నడపబడుతున్న సంస్థ అడ్మిషన్ల కొరకు సంప్రదించండి సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్ మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా అమలాపురం ఘోరం కిరాతకం మనిషి బ్రతుకుండగానే ఫోన్ సంభాషణలో తిట్టాడు అని చెప్పి మనిషి బతికుండగానే నాలిక్ కొయటం కళ్ళు తీయటం కళ్ళు కనుబొమ్మలు తీయటం జుట్టంతా తీయటం పీకును కొయ్యటం వీళ్ళు మనుషుల రాక్షసులని అనిపించే టైపులో ఈ మడర్ చేయటం కేవలం ఎందుకు చేశారయ్యా అంటే ఈ మడరు వాళ్ళ ఉనికి కోసం మేము రౌడీలు మాకు భయపడాలి మీరందరూ అని రెండు సంవత్సరాలకు ఒకసారి చేసే ఈ మడ్రలో వైసీపీలో చెల్లుతుంది కానీ ఈ ఎన్డీఏ కూటమి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ లోకేష్ గారు కానీ ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించరు ముఖ్యంగా వాళ్ళు కేవలం మాకు భయపట్టలేదనే నేపంతో ఒక మటర్ చేశారు చేస్తే వాళ్ళు ఉనికి చూపించడం కోసం అలాగే పోలీసులు కూడా వాళ్ళు ఉనికి చాటుతారు మూడు రోజుల్లో ఎక్కడున్నా సరే కేరళలో ఉన్న అడవుల్లో ఉన్నా సరే లాక్కి వచ్చారు అలాగే మళ్ళీ చెప్తా ఉన్నాను వాళ్ళు మళ్ళీ బయటికి అంటే వాళ్ళకి గతం నుంచి మటర్లు అలవాటు వీళ్ళకి వీళ్ళు చరిత్ర తీసుకుంటే అలవాటు వీళ్ళకి కేవలం దాచుకోవటం కోసం దోచుకోవటం కోసం వీళ్ళు మటర్లు చేస్తూ ఉంటారు వీళ్ళు కాంట్రాక్ట్ మటరర్స్గా కూడా పేరు పేరుగా అంచారు ఈ ఆకురౌడీలు ఒక అమాయకుణ్ణి సభ్య సమాజం అంతా కూడా బాధపడేలాగా బతికుండగా కొళ్ళు తీయటము బతికుండగా నాలిక్కోయటం వీళ్ళు ఒక ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్స్ చూపించారు మేమెంత కిరాతకంగా ఉంటామని మరి పోలీసులు కూడా అంతే కిరాతకంగా ఉంటారు ఇందులో ఉపేక్షించేది ఏమి ఉండదు వాళ్ళని కేవలం అరవై రోజుల్లో బెయిల్ తెచ్చుకుని వచ్చేద్దామని పిచ్చి అపోహతో మాత్రం ఉండొద్దని మాత్రం నేను చెప్తా ఉన్నాను అలాగే కొంతమంది ఇంకా మటర్ ఫర్ గెయిన్ అని కొంతమంది బ్యాచ్ ఉన్నారు ఆ బ్యాచ్ కూడా చెప్తా ఉన్నాం ఎట్టి పరిస్థితుల్లో మిమ్మల్ని ఉక్కుపాదం మోపడం ఖాయం వాళ్ళు వచ్చిన తర్వాత అరవై ఇక్కడ ఒక సంస్కృతి ఉంది ఇలా మటర్ చేసి వచ్చిన తర్వాత దండలేసి ఊరేగింపుగా తీసుకురావటం చెయ్యండి అలా చేసిన వాళ్ళ మీద వాళ్ళు ఎవడైతే ఉన్నాడో ఆడు అనుచరంగా వర్గం కానీ వాడిని కానీ ఫాలో అవుతూ కానీ ఫ్లెక్స్లు కట్టినా సరే వాళ్ళ మీద రాడు షీట్లు పెట్టడానికి ఉపేక్షించం ఎట్టి పరిస్థితుల్లో ఎందుకంటే ఒక మంచి అతని స్నేహితుడే ఇతను కూడా స్నేహం చేసి నమ్మించి నమ్మించి రమ్మంటే నమ్మి కూడా వెళ్ళినందుకు ఇంత కిరాతకంగా చంపుతారా ఇలాంటి వాళ్ళని సభ్య సమాజంలో ఉంచకూడదు వాళ్ళకి గ్రామ బహిష్కరణ చేయాలి పీడి అక్కలు పెట్టడానికి కూడా వెనకాడం ఇందులో సందేహం లేదు ఇది ఆషామాషీగా తీసుకుంటా ఉన్నారు అరవై రోజుల్లో బెయిల్ వస్తుంది మనం వస్తాం మళ్ళీ మనం అంటే సభ్య సమాజం భయపడుతుంది భయపెట్టి మనం లాక్కుందాం దోచుకుందాం సెటిల్మెంట్లు చేసుకుందాం అని అనుకుంటున్నారేమో దాన్ని ఉపేక్షించాం అసలు ఇంటి పరిస్థితులు వాళ్ళకి ఒక సభ్య సమాజానికి ఒక ఎగ్జాంపుల్ సెట్ చేస్తాం ఇలా చేస్తే సంవత్సరం లోపడు ఉంటారు సంవత్సరంన్నర లోపడు ఉంటారు మళ్ళీ కోడి కత్తి కాదు కదా కత్తి వాటికి కోడి మేడ కాదు కదా కూరగాయలు కూడా కట్ చేయడానికి భయపడే స్థాయిలో వాళ్ళని పోలీసులు భయపెట్టడం వాళ్ళు ఉనికి చాటుకోవడం కూడా సిద్ధంగా ఉన్నాం ప్రాణాలంటి విలువ లేకుండా మేమేం ఏం చేసినా చెల్లుతుంది మా వెనకాల ఎవరో ఉన్నారో లేకపోతే ఏదో చేస్తారనుకుంటా వాళ్ళు పిచ్చోపోహ వాళ్ళ చిన్నపిల్లల్ని అడుగుతుంటే మా నాన్న హైదరాబాద్ వెళ్ళాడు అని చెప్తా ఉన్నాను అసలు వాళ్ళు మాటలు వింటుంటే అసలు ఏ ఎలాంటి మనిషికైనా సరే కంటి తట్టు కంటి తడిపి పెట్టవలసిన పరిస్థితి అయితే వాళ్ళు చేసేది వాళ్ళు ఉనికి కోసం చేశారు మళ్ళీ చెప్తా ఉన్నాం పోలీసులు ఉనికి తారస్థాయిలో ఉంటుందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం ఇలాంటి వాళ్ళకి వాళ్ళకి సహకరించిన వాళ్ళకి వాళ్ళు అనుచరు వర్గానికి కూడా ఇదే చెప్తా ఉన్నాను మీరు వెంటనే విని వెంటనే మారి మీ బతుకులు మీరు బతకండి ఇలాంటి వెకిలి చేలు చేసి మటలు చేస్తామంటే ఉపేక్షించేది లేదు ఖచ్చితంగా ఇది ఎగ్జాంపుల్గా మారబోతూ ఉంది ఇలాంటి దుర్మార్గులు దుష్టులు రాక్షసుల్ని ఈ సభ్య సమాజంలో తిరిగే హక్కు ఇవ్వకూడదు మన కూడా అతను ఎవడైనా కానివ్వండి ఇలాంటి ఆకు రౌడీలు పెరుగుతూ ఉన్నారు మళ్ళీ కోనసీమలో ఇలాంటి చర్య చెయ్యాలంటే వెన్నులో వణుకు పుట్టించేలా మాత్రం మేము చేస్తామని పోలీసు వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో వన్ పర్సెంట్ కూడా డీవియేషన్ ఉండదు ఇందులో ఎవరు ప్రమేయం ఉండదు ఎంత పెద్దవాళ్ళు ఎంటర్ అయినా సరే ఆ పెద్దవాళ్ళని సైతం కూడా లోపడేయడానికి అని తెలియజేసుకుంటే అందరికీ నమస్కారం ఫ్రెండ్స్ మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి